Hi viewers, welcome to Dr Facts. నేను మీ Dr. Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి సమస్య మగవారిలో సంతానలేమి సమస్యకు గల కారణాలు. ఇందులో మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది మగవాళ్ళలో ఎందుకు కౌంట్ అనేది, అంటే శుక్రకణాల సంఖ్య ఎందుకు తక్కువగా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. అలాగే దాని తాలూకు జాగ్రత్తలు ఏంటి, పెరిగేందుకు తీసుకోవాల్సినటువంటి ఆహారం ఏంటి, ఇవన్నీ విషయాలు మనం చెప్పుకుందాం. సో మగవారిలో ప్రధానంగా శుక్రకణాల సంఖ్య ఉండాల్సినది సంఖ్య సుమారుగా 60 మిలియన్ల నుంచి 120 మిలియన్ల వరకు ఉండాలి. అయితే ఒక శుక్రకణం హెల్దీగా ఉందా లేదా అనేది కూడా ఇందులో ప్రధానం. అంటే దాని టిప్ అంటే తల భాగము, మెడ భాగము, నెక్ అంటాము, మెడ భాగము, అలాగే తోక భాగము, టెయిల్ అంటాము. ఈ మూడు భాగాలు కూడా ఒక శుక్రకణానికి హెల్దీగా ఉండాలి. అలా ఉంటేనే కదలికకు ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో సాధారణంగా ఉండాల్సిన కౌంట్లో 60 to 120 millions అని అనుకున్నాం. ఈ కౌంట్ అంతా కూడా పెరగాలి. అంటే తక్కువగా ఉంటే ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ప్రెగ్నెన్సీ సమయానికి అనుకున్న టైంకి రాకపోవడము, లేదా మ్యారేజ్ అయింది 2 సంవత్సరాలు అవుతుందండి అయినా పిల్లలు కలగట్లేదు అంటేనే దాన్ని సంతానలేమి సమస్యగా చెప్పుకుంటాము. 1 ఇయర్ అయింది, 6 నెలలు అయింది, సంతానం కలగట్లేదు, ప్రెగ్నెంట్ అవ్వట్లేదు అంటే అది సంతానలేమి కాదండి. 2 సంవత్సరాలు దాటినప్పటికీ పిల్లలు కలగట్లేదు అంటేనే అది సంతానలేమి. దీంట్లో కొన్ని ప్రధానమైన కారణాలు మనం చెప్పుకుంటే, ఆల్కహాల్ ఇంటేక్ తీసుకునేటువంటి మగవారిలో ఇది ఇబ్బంది ఎక్కువగా కనబడుతుంది. ఏంటంటే ఇక్కడ ఆల్కహాల్ అధికంగా తీసుకునేటువంటి వ్యక్తులకు టెస్టోస్టిరాన్ అనేటువంటి హార్మోన్ ఉంటుంది. ఆ హార్మోన్ కాస్త ఫిమేల్ హార్మోన్గా కన్వర్ట్ అయిపోతుంది శరీరంలో. అప్పుడు ఏమవుతుంది, ఫిమేల్ హార్మోన్గా కన్వర్ట్ అయినప్పుడు శుక్రకణాల సంఖ్య బాగా పడిపోతుంది. సంఖ్య తక్కువగా ఉన్నట్లయితే దాన్ని అలిగోస్పర్మియా అంటాము. సంఖ్య కంప్లీట్ జీరోగా ఉన్నట్లయితే దాన్ని ఎజోస్పర్మియా అంటాము. సంఖ్య బాగానే ఉందండి కానీ కదలిక సరిగ్గా లేదండి అంటే దాన్ని టెరటోజూస్పర్మియా అంటాము. ఇలా పలు రకాల పేర్లతో అంటాము. సో ఇందులో మనం చెప్పుకున్నది ఏంటి, ఎక్కువగా కారణం అనేది ఆల్కహాల్ అని అనుకున్నాం. ఇక రెండవది, కాఫీ టీలు అధికంగా తీసుకున్నటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం కనిపిస్తుంది. కాఫీ టీలు అధికంగా తీసుకుంటే అందులో ఉండేటువంటి ఆల్కలాయిడ్ కంటెంట్ మూలంగా శుక్రకణాల లోపల భాగంలో ఉండేటువంటి న్యూక్లియస్ అనేది దెబ్బతింటుంది. న్యూక్లియస్ అంటే శరీరానికి ఏ విధంగా మనకు ఆహారం పోషణనో, శుక్రకణం హెల్దీగా ఉండేందుకు అంటే స్పర్మ్ హెల్దీగా ఉండేందుకు ఈ న్యూక్లియస్ అనేది హెల్దీగా ఉండేందుకు హెల్ప్ అవుతుంది. అది దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది, దాని రక్త సరఫరాలో లోపాలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి టీ కాఫీల వాడకం అధికంగా ఉంటే దాన్ని తగ్గించుకోవాలి. అధికము అంటే ఒక రోజుకు 3 సార్ల కంటే ఎక్కువగా, అంటే 24 గంటల్లో 3 సార్ల కంటే ఎక్కువగా తాగితే అది ఎక్కువగానే ఇంటేక్ కాఫీ టీలు లోపలికి పోతున్నాయని అర్థం. ఇది కాఫీ టీలు అనేటువంటి అంశం.
ఇక ఇంకొక కారణం ఏంటంటే స్మోకింగ్ అధికంగా చేసే మగవారిలో కూడా ఈ ప్రాబ్లం కనపడుతుంది. స్మోకింగ్ అధికంగా చేస్తే ఇందులో ఉండేటువంటి నికోటిన్ అనేటువంటి ఆల్కలాయిడ్ అనేది లోపల ఉండేటువంటి డిఎన్ఏను పాడయ్యేలా చేస్తుంది. ఆ డిఎన్ఏ పాడవడం మూలంగా శుక్రకణాల సంఖ్య బాగా పడిపోతుంది. అంటే వీర్యం ఉత్పత్తి సరిగ్గా అయినప్పటికీ కూడా కౌంట్ అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి మనకు ప్రెగ్నెన్సీ అనేది సరిగ్గా రాదు. ప్రెగ్నెన్సీ రాకపోవడము, ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా తొందరగా నిలవకపోవడం, అంటే అబార్షన్స్ రిపీటెడ్ అబార్షన్స్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవి కాకుండా డ్రగ్ అబ్యూస్, అంటే కొన్ని రకాల మాదక ద్రవ్యాలు తీసుకునేటువంటి వ్యక్తుల్లో ఈ ప్రాబ్లం ఏర్పడుతుంది. అక్కడ కూడా టెస్టోస్టెరాన్ హార్మోన్ పడిపోతుంది, దానివల్ల ఈ ప్రాబ్లం జరగవచ్చు. తర్వాత లేట్ మ్యారేజెస్ అండి, ఒక 45-50 సంవత్సరాల లేట్ మ్యారేజెస్లో కూడా ఈ ప్రాబ్లం కనపడుతుంది. అలాగే హాట్ టబ్లో బాత్ స్నానం చేయడం మూలంగా, అంటే వేడి నీళ్ళు ఎక్కువగా పడేటువంటి టబ్లో ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కూడా, ఆ వేడి వాతావరణాల వల్ల కూడా టెస్టిస్ దెబ్బతింటాయి. దానివల్ల టెస్టిస్ ష్రింక్ అయిపోయి అట్రోఫీ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అది కూడా కౌంట్ పైన ప్రభావితం చూపిస్తుంది. సో ఇవన్నీ కారణాలు, వీటికి అనుగుణంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఒక మంచి డైట్ తెలుసుకుందాం. వీటిల్లో ఏంటంటే ప్రధానంగా గుమ్మడి గింజలండి. గుమ్మడి గింజలు మనకు మార్కెట్లో చాలా అవైలబుల్ ఉంటుంది. ఈ గుమ్మడి గింజలు కొంత తీసుకొని దానితో ఒక 4-5 బాదాం గింజలు నానబెట్టి నైట్ నానబెట్టి ఉదయం తీసుకోవడము. వీటితో పాటు 2 లేదా 3 డేట్స్ కలపడము, అంటే డేట్స్ పచ్చి ఖర్జూరం కలిపి ఈ ఐటమ్స్ తీసుకోవడము. ఇది తీసుకున్నాక ఒక 15-20 నిమిషాలకు ఏవైనా ఒక 2 రకాల ఫ్రూట్స్ తీసుకోవడము, మొలకలు, మొలకెత్తిన గింజలు, పెసలు కానీ ఏవైనా సరే మొలకెత్తిన గింజలు, మొలకలు తీసుకోవడం చాలా మంచిది. ఈ డైట్ని ఖచ్చితంగా ఒక 2 నెలల పాటు చేయండి. కౌంట్ అనేది ఖచ్చితంగా మీకు పెరుగుతుంది. ఇదివరకు ఉండేటువంటి సంఖ్యతో పోల్చుకుంటే కౌంట్ పెరుగుతుంది. సపోర్టివ్గా హోమియోపతి మందులు వాడండి, మంచి రిలీఫ్ వస్తుంది, కౌంట్ పెరుగుతుంది, తక్కువ టైంలోనే కన్సీవ్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ డైట్ను పాటించినట్లయితే మనకు మంచి కౌంట్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఫర్దర్ కూడా కౌంట్ ఒకవేళ పడిపోకుండా కూడా మనకి ఇది కాపాడుతుందండి. సో ఇవండి ఈరోజు టాపిక్లో మనం డాక్టర్ ఫ్యాక్స్ది. రేపు మంచి టాపిక్తో ఇదే కార్యక్రమంలో ఇంకోసారి కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.